అది లేదు. రోడ్డు నుంచి బయట ఉంటే బండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester Vlogs. నేను మీ అజయ్ యాదవ్. చాలా రోజులు అవుతుంది మన వీడియోస్ పెట్టక. దయచేసి అయితే అందరూ ఏమనుకోకండి, ఈ వీడియోలు పెడతారో పెట్టుడు అనుకోవచ్చు మీరైతే, అట్లా కాదు. సో మన ఛానల్కి అనేది స్ట్రైక్ వచ్చిందన్నమాట. స్ట్రైక్ రావడం వల్ల మనం అయితే వీడియోస్ అయితే పెట్టలేదు ఇక. సో లాస్ట్ వీడియో చూసినారు కదా, లాస్ట్ వీడియో సర్వీసింగ్ వీడియో పెట్టినాక కరెక్ట్ ఒక 4-5 డేస్కే మనకైతే స్ట్రైక్ వచ్చింది. స్ట్రైక్ రావడం వల్ల ఇక మనం అయితే వీడియోస్ అయితే ఏం పెట్టలేదు. సో ఇక మనకు కూడా ఇంటికాడ చిన్న చిన్న పనులు ఉన్నాయి కాబట్టి ఇక మనం కూడా ఎక్కువ ఫోకస్ చేయలేదు అనమాట. స్ట్రైక్ వచ్చింది ఇక అంతే, ఇక మన పొలం పనులు ఉంటాయి కాబట్టి ఇంటికాడ ఇక మనం ఎక్కువ ఫోకస్ చేయలేదు. సో ఈరోజు అయితే మనం అయితే ఇక మళ్ళీ స్టార్ట్ చేసినాక స్ట్రైక్ పోయింది. సో లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, అంటే సంవత్సరంలో మొత్తం ఎన్ని గంటలకు వచ్చినది నెక్స్ట్ వీడియోలో చెప్పే వన్ లోపే చేయలేక ఇక స్ట్రైక్ వచ్చింది, వీడియో తీయలేదు. సో ఈరోజు అయితే ఆ టాపిక్ అయితే మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసి, అందరూ అడిగారు కదా చాలామంది మనల్ని అయితే, అన్న ఎక్కడెక్కడ ఎన్ని గంటలకు వచ్చినావు చెప్పన్న కొంచెం అంటే చాలామంది అన్నారు. కానీ నేనైతే ఒక వీడియో చేద్దాం అనే లోపు ఇట్లా అయింది. దీంతోనే లాభం ఉన్నది, నష్టం ఉన్నది. సో కష్టం కూడా ఉంటుంది, చాలా కష్టం, కష్టం లేనిది ఏది ఉండదు. సో మనమైతే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 1కి అయితే స్టార్ట్ చేసిన బండి అయితే సెప్టెంబర్ 1కి స్టార్ట్ చేసి అక్టోబరు 7 వరకు మనమైతే ఒక 100 గంటలు కోసినాం. అప్పుడు బండి వచ్చిన కొత్తలోనే బండి ఆగస్టు 25కి తీసుకున్న ఒక 5 డేస్ లోపే మనకైతే ఫీల్డ్ స్టార్ట్ అయింది ఊళ్ళే. 100 గంటలు కోసిన అంటే రోజు గంట 2 గంటలు, గంట 2 గంటలు కోసినాం, అది 100 గంటలు అయిపోయిందా. సో అక్టోబరు 7కు మెదక్ పోయింది బండి. నేను పోలేదు, మా నాన్నకు అంటే సర్జరీ అవ్వడం వల్ల మనం అయితే ఇంటికాడనే ఉన్నాం. ఇక మనం ఈ మేకల కాడికి పోవుడు అంటే కొంచెం ఇక ఇబ్బంది ఉంటుంది అన్నమాట. ఇంటికాడ ఆవులు ఉన్నాయి. ఇక నేను వెళ్ళలేదు, ఇక మా అన్న వేయిండు. ఆడ అన్నయ్య పోయి ఒక 100 గంటలు కోసిన, ఒక 100 గంటలు కోసినాక నేను పోయినా. నేను పోయి అంటే ఇక మన వీడియోస్ లేట్ అవుతుందని నేను పోయినాక మళ్ళీ ఒక 50 గంటలు కోసుకొని నేను వచ్చిన ఇంటికి వచ్చి మళ్ళీ ఎంత ఒక 10 అన్నయ్య పోయి ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక 5 రోజులు అంటే 15-20 రోజుల తర్వాత నేను పోయి మళ్ళీ తీసుకొచ్చిన బండి. తీసుకొచ్చి మా పొలం కోసుకున్నాం. నవంబరు 10కి ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చేసి సొంతం మనకంటే మనకు కౌలు చేసేది, సొంతం కాదు, కౌలు చేసుకునే పొలమే. అది కోసుకొని మనం అయితే వరంగల్ పోయినాం అన్నమాట. వరంగల్లో ఒక 100 గంటలు కోసిన. ఆడికి పోయినాక బీభత్సంగా కొట్టింది వర్షం. ఎక్కడ ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక బాగా వర్షం కొట్టుడుతోనే ఆడ 100 గంటలు కోసినాక మళ్ళా ఎన్ని రోజులు ఆడ చాలా రోజులు ఉన్నాం. ఒక నవంబర్ 25 దాకా ఉన్నాం. అంటే 15 రోజులకు 100 గంటలు కోసినాం అన్నమాట. ఎక్కువ అంటే లేట్ అయింది బాగా, 15-20 రోజుల దగ్గర దగ్గర. సో అక్కడ నుంచి నర్సంపేట పోయినాం. ఇక నర్సంపేట పోయినాక ఇంకా బాగా వర్షం పడ్డది. వర్షం బాగా పడుతూనే అంటే నడుతుందో నడవదో అంత పెద్ద అంటే బాగా ఇక ఫోర్ వీల్ పెద్ద ఫోర్ వీల్ ఫోకస్ పెట్టరు వర్షం పడితే. ఏంటంటే వాళ్ళకు అంటే ఏంటంటే మట్టి నేల మొత్తం ఖరాబ్ అవుతుంది, గేడలు పడి మళ్ళీ దున్నేటప్పుడు కరేడి చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని చాలామంది ఫోర్ వీల్ పెట్టించుకోరు. ఇక రిస్క్ ఎక్కువైనా మంచిగా ట్రాక్టర్ వేయించుకుంటారు. సో ఆడ కొట్టుకుంటే తక్కువ నడిచింది, ఒక 50 గంటల దాకా బాగా ఇబ్బంది నడిచింది. ఇక తర్వాత ఇక కొంచెం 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 అంటే ఇక జనవరి 5 దాకా నడిచింది అన్నమాట. ఇక అంటే డిసెంబర్ 1 లోపు పోయినాం అన్నమాట అక్కడికి. పోయి జనవరి 5 దాకా నడిస్తే అక్కడ 200 వచ్చింది అన్నమాట మనకు. 200 వచ్చుడుతోనే మనకి సాలరా అనుకున్నాయి అని అయితే. ఎంత మన వానాకాలం పేరు వినా ఫస్ట్ ఇక్కడ 100, అక్కడ 150, 150, వరంగల్లో 100, అంత 350 నర్సంపేటలో 200, అంతా 550. జనవరి 22కి అయితే మనకైతే ఆంధ్రకైతే స్టార్ట్ అయినాం. జనవరి 5 బండి వచ్చింది. చిన్న చిన్న పనులు కూడా కొట్టినాం. సో జనవరి 22కు మనం అయితే బండి అయితే జర్నీ స్టార్ట్ చేసినాం. 3 రోజులు పట్టింది మాకైతే అక్కడికి పోవడానికి. ఇక కొంచెం నిదానంగా పోయినాం. అక్కడ పోయి కూడా పెద్ద అంటే స్టార్ట్ కాలే, కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది అన్నట్టు. తొందర పోయి కొయ్యాలని అయితే మనకైతే లేదు, నిమ్మలంగా పోయి 3 రోజులు మంచిగా అనిపించింది. సో ఆడికి పోయి కోసినాం. ఎంత అంటే జనవరి 22 అంటే మేము పోవడానికి 3 రోజులు పట్టింది. ఇక ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయింది అనుకోరాని, ఫిబ్రవరి 1 స్టార్ట్ అయింది. మార్చి 10 వరకు అయితే మనం అయితే ఆడ ఫీల్డ్ అయితే కంప్లీట్ చేసినాం. 300 గంటలు అయితే వచ్చింది. నాకు మంచిగా అనిపించింది. రేటు తక్కువైనా మంచిగా కానీ చాలామంది అనుకోవచ్చు ఈవిడ ఎందుకు ఇంత దూరం పోతాడు, ఎంత రిస్క్ అట్లే ఉండదన్న. మనం అయితే మనం ఏడికి పోయినా ఫీల్డ్ కరెక్ట్ అంటే కొంచెం కష్టమో నష్టమో కోసుకోవాలి, బయటికి రావాలి. కాకుండా పైసలు అయితే 10 రూపాయలు ఏజెంట్ వాళ్ళు వాళ్ళు తిన్నా మంచిగా కానీ మనం అయితే ఆ పైసలు అయితే మొత్తం అంటే తీసుకొచ్చిన మొత్తం నేను ఏదో ఒక్క రూపాయి కూడా ఆపలేదు. 10 రూపాయలు నువ్వు నాకు ఫస్టే తిను కానీ నాకు 5 ఇచ్చేయాలని చెప్పేది. ఎందుకంటే మనకు అంత దూరం పోయినాక కూడా అంటే అట్లాంటి మోసం చేసేటోళ్ళు ఎవరు లేరు. ఎవడో ఒక్కడు మనకు స్టార్టింగ్లో తాకినా ఇప్పుడైతే అట్లా లేరు. సో మార్చి 10కి అయితే మనం అయితే 310 గంటలు, 310, 300 గంటలే కోసినాం. సో అక్కడ నుంచి వచ్చినాక కోదాడకి వచ్చినాం. కోదాడలో మనం అయితే తక్కువ నడిచింది అనమాట. స్టార్టింగ్ ఫీల్డ్ అయింది రోజు 4-5 గంటలు. ఆడ నుంచి ఆడ ఒక 150 ఏమో కోసినాం ఆడ కోదాడ కాడ. సో కోదాడ కాడ 150 కోసినాక ఆడ నుంచి సూర్యాపేటకి వచ్చినాం. 150 సూర్యాపేటకి వచ్చినాక ఒక ఆడ ఒక 150 కోసినాం. ఎక్కడ పోయినా 150 150, 100కు తక్కువ ఒక్క కాడ కూడా కోయలే నేను. 100 150లకు.
150 ఆడ కోసినాం. అక్కడ నుంచి వచ్చినాక మాకు మా విలేజ్ నుంచి ఒక 40-30 కిలోమీటర్స్ ఉంటుంది బావుపేట అని. సో ఆడొక 150 కోసినాం. ఆడొక 150 కోసినాక, 150 కోసినాక మళ్ళీ లాస్ట్కి నర్సంపేట పోయినాం. నర్సంపేట పోయినాక ఇక ఆడ 120 ఆడ కోసింది అంతే ఇక. ఎందుకంటే లాస్ట్ ఫీల్డ్ ఇక బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇది సంగతి. మన బండి అయితే ఇంత ఈ రేంజ్లో అయితే నడిచింది. సంవత్సరం పేరు వినా మనకైతే వానాకాలం 550 గంటలేమో వచ్చింది. అంటే చెప్పిన కదా ఈడ అంటే ఎక్కడెక్కడ నడిచిందని చెప్పిన. సో ఆంధ్రాలో 300, 850, 850 ఇక్కడ కోదాడకి వచ్చినాక ఒక 150, అంటే 1000 గంటలు ఆడికి అయిపోయింది. 1000 గంటల సూర్యాపేటలో 150, 1150, ఇక్కడ బావుపేటలో ఆడొక 150 కదా, ఎంత 1300, 1300ను ఇక్కడ నర్సంపేటలో 120 కదా, అంటే 1420. సో మనకైతే చెప్పినా కదా 1420 గంటలు ఏమో వచ్చింది. సో మీరు అనుకున్నంత ఈజీగా అయితే కాదన్న, మనకైతే చాలా అంటే చాలా రిస్క్. అంటే తిండి లేక, అంటే నిద్ర లేక, తిండి లేక వందల కిలోమీటర్ల దూరం పోయి, అంటే అంత దూరం పోయి కూడా ఇంత రిస్క్ తీసుకోలేరు ఎవ్వరు. అంటే నన్ను అడిగిరు స్టార్టింగ్లో ఇన్స్టాగ్రామ్లో ఇట్లా, అంటే సర్వీసింగ్ చేసే రోజు ఇన్ని గంటలకు వచ్చేదని పెడితే రీడింగ్తోని కావచ్చు, అంటే రీడింగ్తో అవర్స్ అంత కావచ్చు అని. లేదన్నా మనకైతే ఓన్లీ అవర్సే 1420 గంటలు ఏమో వచ్చింది. నేను లెక్కేసుకున్నా. నా రీడింగ్ చెప్తే మీరు షాక్ అవుతారు. నేను 4500కు ఫోర్ వీల్ చేయిస్తే 6300 ప్రజెంట్ నా బండి రీడింగ్. రేపు మనం మళ్ళీ నెక్స్ట్ కూడా చూపిస్తా. సో అట్లా అన్నమాట. ఎంత 6300 అంటే మనకు ఎక్స్ట్రా ఒక 200 అయితే ఎక్కువ, అంటే జర్నీ ఉంటాయి కదా నార్మల్గా. సో అదన్నమాట. ఇక మీరు అనుకోవచ్చు అన్న గింతగానం అంటే గిన్ని గంటలు కోసినావు ఎన్ని లక్షలు సంపాదించినావు అంటే, ఇక మనం కష్టపడ్డామంతం అయితే మనకైతే ఫలితం దక్కింది. నేను బాక్స్కైనా బండికి ఎంత ఖర్చు పెట్టినా దాని అవి ఎంత పెట్టినామో అంత మనకైతే వచ్చేసినాయి. ఇక అంటే మా ఫైనాన్స్ ఉన్నది కానీ మనం బయట తీసుకొచ్చిన డబ్బులు కానీ ఉంటాయి కదా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అవన్నీ అయితే క్లియర్ అయినాయి అందరి మీ అందరి దయ వల్ల. మీరు అనుకున్నంత ఈజీగానైతే ఉండదు ఈ ఫీల్డ్ అనేది. నాకు అంటే నేను ఓన్గా నడుపుకున్న కొన్ని రోజులు డ్రైవర్ పెట్టినా కూడా అంటే అంత సత్తా ఉన్నాను అనమాట. మీరు ఒకవేళ అన్న నేను బండి తీసుకుంటా గిన్ని గంటలు పోయగలుగుతానా అని మీకు అనిపించచ్చు. సో దయచేసి అయితే మీరు అంతనైతే రిస్క్ అయితే తీసుకోకండి. ఎందుకంటే నాకు కొన్ని అంటే కాంట్రాక్ట్ వాళ్ళ కొందరు అన్నలు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి పైసలు కూడా ఇప్పటికి కూడా ఒక 50,000 దాకా ఆయనే అన్నమాట. ఎందుకంటే ఆయన కూడా నేను అంటే వసూలు చేసుకునే అంత ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఇదైతే చాలా రిస్క్, అర్థం కాదు. ఒక అంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో మనకు ఒక 4-5 ఇయర్స్ అనుభవం ఉన్నది కాబట్టి మనం అయితే నెగలగలుగుతాను. దయచేసి అయితే అందరైతే రిస్క్ అయితే తీసుకోకండి. సో ఇది సంగతి. మీ అందరు అనుకుంటారు "అబ్బా, ఎన్ని లక్షలు సంపాదించినావు అన్న" అది అయితే లక్షలు గిట్లా సంపాదించింది అయితే కష్టపడింది అయితే రాదన్న. సో మనకైతే ఈ సంవత్సరం నడిచినంత సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం నడుస్తాను అయితే గ్యారంటీ ఉండదు. ఎందుకంటే అట్లనే ఈ ఫీల్డ్ అంటేనే అట్లే ఉంటుంది. మనం ఓన్గా డ్రైవింగ్ వస్తుంది కాబట్టి ఎంతో కొంత మనం అయితే ఇంత చేయగలిగినాం, అంటే ఇన్ని గంటలు నడపగలిగినాం. ఓకే, ఇక ఇప్పుడు ఈరోజు అయితే బండి అయితే పక్కకు తీద్దాం అనుకుంటాను. ఎందుకంటే ఇక స్టార్టింగ్ ఫీల్డ్ స్టార్ట్ అయ్యే అంటే పొజిషన్కి వచ్చింది. ఇక అంటే ఇంజిన్ ఆయిల్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆయిల్ లీకేజీలు ఉన్నాయి బండికి, అవన్నీ కూడా కొట్టి పక్క పెడితే అయిపోతుంది. అట్నే ఇక వీడియో కూడా కంటిన్యూ అవుతుంది అని అయితే వీడియో తీస్తాను. ఓకే, మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి అయితే. ఓకే, ఈ బండి అయితే స్టార్ట్ చేద్దాం, తీద్దాం ఎట్లున్నది, స్టార్ట్ అవుతుందా కాదా మరి చాలా రోజులు పక్కకు పెట్టి. చాలా రోజుల తర్వాత అనేది మళ్ళీ బండి అయితే ఎక్కినాం మనం అయితే. ఇక సౌండ్ వినంగానే మనకైతే ఇక ఫీల్ వేరే ఉంటుంది, అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది. దగ్గర దగ్గరగా 2 మంత్స్ దాటిందనమాట సీట్లో కూర్చోక. సో మనం అయితే ఈసారి అయితే పరద అయితే కప్పలేదు పట్ట, ఎందుకంటే మాకెళ్ళి అయితే వర్షాలు అయితే పెద్దగా పడలేదు, అందుకనే మనం అయితే పరద అయితే కప్పలేదు. ఇక పరద కప్ప ముందుకే మనం అయితే మళ్ళీ బండి అయితే బయటికి తీస్తాను. సో ఈరోజు ఏంటంటే ఇక చిన్న చిన్న ఆయిల్ లీకేజీలు ఉన్నాయి, అట్నే బండి మొత్తం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకుంటే మనకు మంచిది అని బండి అయితే బయటికి తీస్తాను. ఎందుకంటే మళ్ళీ సీజన్లో చదరాలన్నా కూడా ఇప్పుడే మనం ఏమైనా చదురుకోవాలన్నా కూడా ఇప్పుడే సీజన్లో మళ్ళీ అట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అయితే బండి ఆపుకోవాల్సి వస్తుంది. సో ఈ ఇంటికాడ పెట్టినాం బండి, అక్కడనైతే చెట్టు కిందనైతే పెట్టలేదు. లాస్ట్ ఇయర్ అయితే అక్కడనే పెట్టినాం, కానీ ఈసారి అయితే ఇంటికాడ పెట్టినాం. ఎందుకంటే చూసిర్రు కదా, లాస్ట్ ఇయర్ అయితే మనకైతే టాప్ అయితే కట్ చేసిర్రు విలేజ్లో, అంటే మా ఊళ్ళో. సో ఇక్కడనైతే ఇంటికాడ బండి పెట్టినాం. ఇప్పుడైతే ఆ చెట్టు కింద పట్టుకపోయి నీడకైతే రిపేర్ అయితే చేద్దామని అనుకుంటాను.
మన బండి అయితే ఈ సందులకి అయితే చాలా ఇబ్బందికరంగా పోతుంది. ఎందుకంటే మనం అయితే బండి తీసుకున్న కొత్తలో అయితే ఈ సందులను అయితే ఇంత ఇరుకడం అయితే ఉండకపోయేది, సింపుల్గా అక్కడికి ఇక్కడికి అయితే పోయి వచ్చేది అనమాట. అందుకని ఈ మనకైతే రీసెంట్గా ఈ అంటే పక్కకున్న ఇల్లులన్నీ మొన్న రీసెంట్గా కట్టిల్లు అనమాట. సో అందుకనే బండి అయితే ఇంటికైతే తీసుకురాము, ఎక్కువ చెట్టు కిందికి పక్క పొంటి ప్లేసులనే పెడదాం అన్నమాట. కటర్ బార్ అయితే అక్కడ చెట్టు కిందనే పెట్టి ఇక బండి అయితే తీసుకొచ్చినాం. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది, మనం ఒక 2-3 నెలలు పక్కకు పెట్టాలి కాబట్టి అక్కడ పెడితే బాగుండదు అని అయితే మనం అయితే ఇక ఎట్నో రిస్క్ తీసుకొని అయినా మెల్లమెల్లగానైనా తీసుకొచ్చి ఇంటికాడ పెట్టినాం. ఇంటికాడ కూడా బండికి ఏం రిపేర్ అంటే ఒకటి ఆయిల్ చేంజ్, ఒకటి క్రాంక్ పుల్ ఆయిల్ సీలు, ఒకటి టర్బో పైపు అనేది అది పాడైపోయింది అనమాట. ఇంకా చిన్న చిన్నవి అనేటివి ఇంకా ఆయిల్ లీకేజీలు ఉన్నాయి, అవన్నీ మొత్తం కంప్లీట్ చేసుకొని అయితే ఈరోజు అయితే అందుకనే బండి పక్క తీసినాం. ఇంకేమన్నా మనం ఇప్తా అంటే ఏదో ఒకటి తెలుస్తుంది, అది ఉన్నదా పోయింది అనేది. అది పోకముందు కూడా మనం అయితే అంటే పోయే సిచ్యువేషన్లు ఉంటే మళ్ళీ దాన్ని కంపల్సరీ అయితే మనం అయితే చేస్తాం అనమాట. ఎందుకంటే నాకు ఫస్ట్ కావాల్సింది ఇంజన్ కండిషన్. ఇంజన్ కండిషన్లో ఉన్నదంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు సీజన్లో. బాక్స్కి ఏమైంది అంత కొడితే బాక్స్ సంవత్సరం బాక్స్ అనమాట. నాకు ఇంజన్ కండిషన్లో ఉండాలి. ఇట్లా మెకానిక్ అన్న వాళ్ళు వచ్చినప్పుడు అయితే వాళ్ళకు కూడా మనం అయితే హెల్ప్ చేయాలన్నమాట. ఏదో వాళ్ళు వచ్చిర్రు కదా అని మనం అయితే కూర్చోవద్దు. ఎందుకంటే మనం అంటే వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తే ఏంటంటే వాళ్ళకు అంటే ఇబ్బంది అనేది ఉండదు. వాళ్ళకు కొంచెం మనకు సహకరించినట్టయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు అన్న వాళ్ళైతే అదే గడ్డపారతోనైతే ముందుకంట అంటే నేను ముంగడికి మెల్లగా పట్టుకొని సిడి దొబ్బుతుంటే ముంగడికి మొత్తం సపోర్ట్గా ఉన్నా. అట్లా ఇక వాళ్ళకే మొత్తం పని అప్పచెప్తుందంటే వాళ్ళకి చేసే అంత వాళ్ళకి చేసి వాళ్ళు చేసే అంత చేస్తారు. తర్వాత వాళ్ళకు ఇబ్బంది అయినాక ఏదో ఒకటి అంటే ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఎయిర్ ఫిల్టర్ ఆడుతుంది అన్న పైన.
మనం దగ్గరుండి మంచిగా చేయించుకోవాలి. సో అందుకనే మనం అయితే ఇక ఆడ ఎదురుగా నిలబడ్డా నేనైతే.
జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి సిచ్యువేషన్. ఇది బాగా మొత్తం ముంగడి బేస్ మొత్తం ముంగడి జరపాలి కాబట్టి అంత జాగ్రత్తగా ఉండాలి.
హారన్ మీద ఆనే.
సో క్రాంక్ పుల్ అనేది అదే అన్నమాట. మనకి ఇంజన్ మొత్తం అదే ఫ్యాన్ డైమో బెల్ట్ ఇట్లా అన్నీ అటాచ్ ఉంటాయి కదా, అదే అన్నమాట. అదే ఆయిల్ సీల్ పోయింది. ఆయిల్ సీల్ పోయి కింద చాంబర్ కాడ నుంచి కింద మొత్తం ఆయిల్గా చాంబర్ మొత్తం ఇట్లా ఎంత వెడల్పునో అంత వెడల్పులో ఇట్లా అడ్డం వస్తుంది అనమాట ఆయిల్ సీలు, ఆయిల్ అనేది. సో ఆయిల్ అనేది ఆయిల్ సీలు చాంబర్ పోయింది అనుకున్నా, బట్ కాకుంటే క్రాంక్ పుల్ అని తెలిసింది తర్వాత. వాళ్ళకి చూపించినాక క్రాంక్ పుల్ అనడంతోనే ఇప్పిల్లు. చాంబర్ పోయింది అనుకున్నా, ఎందుకంటే చాంబర్ ఎంత వెడల్పు ఉన్నో చుట్టూ మొత్తం ఆయిల్ వస్తుంది అనమాట. ఇక ఏదో పెద్ద పని ఉన్నదని ఇక అంత అని అనుకుంటే ఏం లేదు చిన్న పనే, ఇక ఇప్పుడు కొంచెం ఇవి ఎక్కించుడే పెద్ద పని, అది సింపుల్ పని అనేది చెప్పిండు. సో అట్లుంటుంది అన్నమాట. ఎక్కడి నుంచి వచ్చేది అయితే అనేది కరెక్ట్గా కనిపెట్టుకొని ఇప్పుకోవాలి. ఇక కొందరు ఏంటంటే ఇది పోయింది అది పోయింది అని అన్నీ ఇప్పుతారు. సో అదంతా బయటికి తీసినాకనైతే ఆయిల్ అయితే గలీజ్గా మరకలు అంటే ఆయిల్ అంతా పడి గలీజ్గా ఉన్నాయి అన్నమాట. సో ఒక లీటర్ అయితే పెట్రోల్ తెమ్మని చెప్పారు. ఇక లీటర్ పెట్రోల్ తెచ్చిన కొంచెం అంత పోసి మొత్తం అయితే కడుగుతున్నాం. ఎందుకంటే పెట్రోల్ అనేది ఏంటంటే ఆయిల్ అనేది ఆ మరకలు అనేటివి తొందరగా ఊడగొడుతుంది, డీజిల్ అంత ఈజీగా ఉంటుంది.
ఇది వాళ్ళదా మనదా ఇది?
మీదేమైంది? మీరు బదలిచ్చారు ఎవరికన్నా?
వాళ్ళ అంటే మన కంపెనీ
అంటే బదలిచ్చారా వాళ్ళకు? మీ
వీడి దగ్గర అలా వాటి కొట్టత్తుంది.
శానం లేదా? శానం ఇట్లా అడ్డం పెట్టుకోటుర్రి. గుడ్డపై వేరే పెట్టిదే దాందే అంటుంది.
అన్నకి
ఈ కొత్త పెట్టే. ఇప్పుడు ఒకసారి చూడు, బొగ్గున్నట్టుండే మొత్తం నల్ల బొగ్గు.
బాడీ మీద ఇంత మంది ఏమైనా వేరకపోతే బండి తొందరగా కూల్ కాదు, హీట్ అయినా ఉంటుంది అసలు, డస్ట్ అయినా కదా.
మళ్ళీ ఆయిల్ పదకు ఇంటి డస్ట్ అవుతుంది అన్న,
ముద్దలు మోపై అట్టు లెక్క కట్టుకొని ఇట్లా
ఓకే, ఇంకేమైనా ఉన్నదా?
రైట్, ఓకే బాయ్.
అవుతున్నది బండి. ఇక అటుపక్క అటుపక్క వేయకూడదు,
అటుపక్క ఉన్నదా అన్న?
ఇటు పక్క ఏం లేదు.
కొద్దిగా పైపులో గీపు.
వచ్చిందా?
కొంచెం
బాటిల్ పడితే ఎవరు నీళ్ళు
నేను ఎక్కడ ముట్టుకున్నా?
వాళ్ళే వాళ్ళకి ఇచ్చి రావాలి. ఆవిరి.
చాలా ఆపనా వీడియో?
ఆపు.
ఓకే నాన్న, పైపు చూడు.
ఏ పైపు?
ఇందాక ఖాళీగా కొత్త పైపు వేసారు కదా.
కొత్త పైపు ఇదా?
ఆ.
ఇప్పుడు మళ్ళీ ఆటగైనాక అవుతాయి అవి.
టాప్ సెట్టింగ్ అవసరం అంటే ఇప్పట్లో.
అవునులేనా, బిల్డింగ్ బాగానే ఉందన్న.